తెలియజేస్తున్నాము. జాతీయ సమైక్యత కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా భారతదేశానికి అండగా నిలవాలని, ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది. భారత సనాతన ధర్మాన్ని ప్రపంచం ఆచరించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అతి త్వరలో, అతి త్వరలో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన అఖండ భారత్ని మనం చూడబోతున్నామని తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్. పురవీధుల్లో వేల మందితోటి తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. జాతీయ సమైక్యత భాగానికి ఇది గొప్ప ప్రతీక. ప్రతి ఒక్కళ్ళు ఈ జాతీయ జెండాని చేతబూని అద్భుతమైన అనుభూతితో స్వాతంత్రం జరుపుకోవాలి. రేపు ఆగస్టు 15ని గొప్పగా జరుపుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. ఈ తిరంగా ర్యాలీని ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో జరుపుతాము. అలాగే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేలా ఆ ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేస్తాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటికే వేల జాతీయ జెండాలు ప్రజలకు అందజేశాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో అన్ని మండల
భారత్ మాతా కీ జై! జవాన్ జై జవాన్! భారతదేశం. ఈ కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. మీ చేతుల్లో ఏ జెండా అయితే ఉందో ఆ జెండాను తీసుకెళ్లి మీ ఇంటి ముందు కట్టాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంతకుముందు ఈ జెండా ఆగస్టు 15న ఎగరేసేవాళ్ళం. సాయంత్రం 4 గంటలకు తీసేసి మడతపెట్టి పెట్టేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు కాదు, భారత్ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ తిరంగా జెండాని గుండెలకు హత్తుకొని 24 గంటలు 365 రోజులు మన ఇంటి ముందు ఆ జెండా రెపరెపలాడాలని చెప్పి మోడీ గారు సంకల్పించారు. ఈ జెండా, ఈ జెండా, ఈ జెండాని చూసి ప్రపంచం మొత్తం సల్యూట్ కొడుతుంది. యుద్ధాలు ఆగిపోయాయి. మన పిల్లలు, చదువుకునే పిల్లలు ఉక్రెయిన్ నుంచి యుద్ధం ఆపేసి మన దేశానికి వచ్చారు. అది ఈ దేశానికి ఉన్న పవర్, మోడీ గారికి ఉన్న పవర్, ఈ జాతికి ఉన్న పవర్. దీన్ని ఇలాగే కాపాడి దేశ సమైక్యతకు, సమగ్రతకు మీరే, మీరే బాటలు వేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనందరం ఐక్యంగా ఉండాలి. భారతదేశం అంటే ఒకటే మాట, ఒకటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అని చాటి చెప్పాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు మాకు సహకరించినందుకు, ఈ జాతీయ జెండా చేతబూని ఈ సత్తుపల్లి నగర వీధుల్లో నడయాడినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారత్ మాతా కీ. అన్ని కాలేజీల యాజమాన్యానికి, అలాగే పోలీస్ శాఖకు, ఈ కార్యక్రమానికి పిలవంగానే వచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.